హాయ్ ఫ్రెండ్స్, చూసారా మా ఇంట్లో గీజరు రిపేర్ అని చెప్పి పిలిపించినాము. కానీ కంపెనీకే మేము కాల్స్ పంపాము. ఎందుకంటే మాకు ఎప్పుడో తీసినప్పటి నుంచి ఎప్పుడు మాకు మిస్టేక్ అయిందిలే. మన గీజర్ ఎందుకు కాలుతుందంటే, ఎప్పుడు మనకి గీజరు పాడవుతుందంటే, మనం గీజర్ ఆన్ చేసే వాళ్ళం ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఈ వీడియో అందరికి ఫార్వర్డ్ చేయండి, చాలామందికి తెలుసుకుంటారు కదా, దానికోసం చెప్తున్నాను. ట్యాంకీలో మనకి నీళ్ళు లేకుండా మనం గీజర్ ఆన్ చేసామనుకో, ఇలా మూడు రోజులు మూడు రోజులకి మనం గీజరు రెండు వేలు మూడు వేలు ఖర్చు పెట్టాలి. అట్ట ఏమీ వద్దు అనుకుంటే గ్యా దానిపైన శ్రద్ధ పెట్టి మనం చూసుకోవాలి వస్తువు పైన. ఎందుకంటే మనం ఇంతంత డబ్బులు పెట్టి మనం కొంటాం కదా, వంద కాదు రెండు వందలు కాదు, పదహైదు వేలు ఇరవై వేలు పెట్టి కొంటాం ఒక వస్తువుని. దాన్ని అవి జాగ్రత్తగా మనం చూసుకోవాలి. కాబట్టి నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇది మేము ఈ మా మిస్టేక్ ఏమంటే నీళ్ళు ట్యాంకీలో ఉందో లేదో చూసుకోకుండా గీజర్ వేసి అట్ట పోయింది అది. కానీ అది పోయింది, దానికి కాయలు ఈ కాలిపోయినాయి, అవి మొత్తం పోయినాయి. మొత్తం మూడున్నర వెయ్యి అయింది నాకు ఖర్చు అవుతే. కాబట్టి చెప్తున్నాను, మీరు ఎవరైనా గీజర్ యూజ్ చేసే వాళ్ళు అయితే ట్యాంకులో వాటర్ లేనప్పుడు గీజర్ వేయకండి, సరేనా? అది ఏమవుతుందంటే నీళ్ళు లేని వల్ల మనం గీజర్ వేస్తాం కదా, ఆన్ చేసినప్పుడు అదేమవుతుంది, మనకేమో నీళ్ళు ఉన్నట్టు కాగుతూ ఉంది కదా అనుకుంటాము. అదేమవుతుంది, కాలి కాలి నీళ్ళు లేని వల్ల కాలి కాలి కాయిల్స్ అన్నీ ఇదైపోతాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను అయితే ఇది రెండోసారి నాకు మిస్టేక్ జరగటం. దీనికి ముందు ఒకసారి వీడియో పెట్టాను, ఇది రెండో వీడియో. ఆడ దీనికి ముందు ఒకసారి ఒక ఆరు నెలల ముందుగా ఆ అబ్బాయి చెప్పిపోయాడు, మే మేడం మీరు ఎప్పుడు కానీ గీజర్ ఆన్ చేసేప్పుడు వాటర్ ఉంటేనే వేయండి, వాటర్ లేనప్పుడు ఆన్ చేయకండి, ట్యాంకులో వాటర్ ఉంటుంది కదా ఆ టైంలోనే ఆన్ చేసుకోండి అని. మేమేం చేస్తాము, నీళ్ళు ఉండేది లేదు చూడం కదా, సర్లే ట్యాంకులో ఎనీ ఎనీ టైం ఉంటుంది అనుకుంటాం. అంటే ఈ నాలుగు ఇల్లు మూడు ఇల్లు ఉండేవాళ్ళు వాడేసి ఉంటాం మనం కదా. అప్పుడు నీళ్ళు లేనప్పుడు మనం ఏం చేస్తాం, స్నానానికి వెళ్ళేప్పుడు ముందు గీజర్ ఆన్ చేస్తాం. ఆన్ చేసినప్పుడు ఇలా పోతుంది. కాబట్టి దయచేసి చెప్తున్నాను, ఈ వీడియో అందరికి ఫార్వర్డ్ చేస్తే కొంతమందికి తెలుస్తుంది, మరి ఇలా వాడాలనా ఇలా ఉండాలనా అని. ఇప్పుడు రూపాయి అయినా మనకు విలువైందే కదా. ఇప్పుడు మూడున్నర వెయ్యి అంటే మనకి ఎంత డబ్బు చెప్పు. అలా మిస్టేక్ కాకుండా డబ్బు ఖర్చు కాకూడదు అనుకుంటే మనం చూసి వస్తువుని వాడుకోవాలి. దయచేసి చెప్తున్నాను. మాకైతే ఈ ఇదేంద్ర అబ్బా అని దీనికి ముందు ఒకసారి రెండు వేలు ఖర్చు పెట్టినా, ఇప్పుడు ఒక మూడున్నర వెయ్యి గీజర్ అంటే ఉంటుంది. దయచేసి చూసి వాడండి, వస్తువుని జాగ్రత్తలు మనం పాటించాలి. రూపాయి పెట్టి కొనేది గొప్ప కాదు, దానిపైన మనం మనం అంత శ్రద్ధ చూపించాలి. కానీ నాకు ఈ దెబ్బకి ఇంకెప్పుడు దేవుడా వాటర్ ఉంటేనే మనం గీజర్ వేయాలని ఫిక్స్ అయినాం మేము. అంటే ఎప్పుడంటే అప్పుడు గీజర్ ఆన్ చేసి వాటర్ లేనప్పుడు ట్యాంకులో చూసుకుంటే పోతుంది రెండు అడుగులు.
లేదు నీళ్ళు ఉండేది లేదు మనం కొళాయి తిప్పిందే తెలుస్తుంది. మనం కిచెన్లో కొళాయి తిప్పితే సన్నగా వస్తుందా లావుగా వస్తుందా చూసుకొనడా వేసుకోవాలి. సన్నగా వస్తుంది, ఎవరి ట్యాంకులో నీళ్ళు లేవు, మోటార్ వేసుకొని నీళ్ళు ఫుల్ చేసుకొని మనం ట్యా గీజర్ వేసుకుంటాం. ఓకే నా ఫ్రెండ్స్, మీకు మంచి మంచి వీడియోస్ అప్డేట్ ఇస్తున్నాను ఫ్రెండ్స్, ప్లీజ్ మీకోసమే నేను, ఎందుకంటే నా ఫాలోవర్స్కి ఎక్కడ ఏం జరిగినా ప్రతి ఒక్కటి మీకు అప్డేట్ ఇస్తూ ఉంటా. మీరు చూస్తున్నారు, ప్లీజ్ అలాగే లైక్ చేయండి, అలాగే పది మందికి షేర్ చేయండి, అందరికి షేర్ చేయండి, తెలియాలి ఈ వీడియో చాలామంది ఏం పోతుందని. ప్లీజ్ ఫ్రెండ్స్ నన్ను ఫాలో అవ్వండి ప్లీజ్, మంచి వీడియోలు మీకు అప్డేట్ ఇస్తాను.